ఆత్మ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రాధా అనే వాళ్ళది, రాధా రావూరి అనే వాళ్ళది ఇప్పుడు అన్నదానము. మార్నింగ్ ఇంకా వాళ్ళదే, టిఫిన్ కూడా వాళ్ళదే, ఇప్పుడు మధ్యాహ్నం భోజనం కూడా వాళ్ళదే. రాధా నీదే రా అన్నదానం, మధ్యాహ్నం భోజనం పెడతా ఉన్నాం చూడు, ఏమేమి పెడతామో చూపిస్తాను రా.
మీరు కూడా అందరూ నమస్కారం పెట్టండి మా తడవ.
నమస్తే.
వీడియోలో అడుగుతూ ఉన్నారు అవ్వ తాతలు కూడా ఒకసారి నమస్కారం పెట్టిపియాల అనేసి.
నమస్కారం.
ఆ, ఉమ్, ఉమ్.
స్వీట్ స్పెషల్ ఒబ్బట్లు, ఉర్లగడ్డలు బోండా, ఉడుకుడుకు ఉర్లగడ్డలు బోండా, నౌకలు బ్యాళ్ళు సాంబారు, నౌకలు బ్యాళ్ళు తరకారీ అంటే సాంబారు, ఉడుకుడుకు ముద్ద, వైట్ రైసు, తాంబూలము
ఆత్మ
తాంబూలము, మజ్జిగ, ఊరగాయి. నెయ్యి ఎక్కువ వచ్చింది
నాకు అట్లా నయ్యి అంటే ఎత్తుకోరా.
నెయ్యి ఎక్కువరారా పెట్టినవా?
ఆత్మ.
తగ్గిలేమా
ఇప్పుడైతే ఒబ్బట్టు వేస్తున్నారండి అత్తమ్మ.
నాకు రారా ఒక ఇంకొక ఆడ
రావూరి రాధా గారు అయితే మన ఆశ్రమంలో చేపిస్తున్నారండి.
ఒబ్బట్టు
చాలా చాలా కృతజ్ఞతలండి అవ్వ తాత వాళ్లకు మన ఆశ్రమంలో అన్నదానం చేపిస్తున్నందుకు.
మెత్తగానే ఉంది
అలాగే రాధా గారి పిల్లలకు కూడా అవ్వ వాళ్ళైతే బాగా ఆశీర్వాదం చేస్తారని వాళ్ళ బిడ్డల పేర్లు అన్నదానం చేయమన్నారండి రావూరి రాధా గారు.
దాంట్లో. మా బిడ్డలకు ఆశీర్వాదం చేద్దాం.
వాళ్ళ పిల్లలకైతే అవ్వ తాత వాళ్ళు అయితే ఆశీర్వాదం అయితే ఇస్తారండి.
నయ్యేసినా
ఏమన్నా నెయ్యా?
ఏం చేయాలి? ఏమో కొబ్బరి కావాలంటే ఆడేసి.
ఊరుగా ఉన్నాయా? వేస్ట్ చేయకూడదు.
లక్ష్మమ్మ ఏముంది చెప్పండి అమ్మా.
చెప్పాలి. ఉడుకు ఉడుకు సంగటి, తరకారీ అంతా ఫుల్ తరకారీ అంతా వేసి పులుపు చారు, తెల్లన్నము, ఊరగాయ, ఒబ్బట్టు, బోండా, ఉర్లగడ్డల బోండా, అక్క వాకు, అరటిపండు, మజ్జిగ.
ఉర్లగడ్డ బోండా అండి. మజ్జిగ.
మధ్యాహ్నం భోజనానికి అమ్మ అందరూ వడ్డిస్తూ ఉండారు అమ్మోళ్ళనే.
ఒబ్బట్ల నయ్యదమా
ఇంకా అంతా తినాల.
నయ్యదమా ఒబ్బట్ల.
మూసి పెట్టేసి
మూసి పెట్టారు.
అట్లా ఒకటి అవుతుంది బాగా.
ఊరుగా వేసిన కొంచెం బా వద్దా?
ఉండి అట్లే అట్లా వేస్ట్ పెట్టుకొని ఆమె తింటాను నేను.
కడుపు భోజనమయ్యా గురువు. మా అమ్మ మా అమ్మ బాగుండాలా, ఒబ్బట్టు భోజనం పెట్టయ్యా బాగా.
ఆ. ఆ.
ఒబ్బట్టు తిని భోజనం
ఉమ్.
ఆ.
అట్లా.
రాధా నీదేరా అన్నదానం పెట్టినాము. ఏమేమి చేసినారు అవ్వాలంతా చెప్పి ఇంతవరకు ఒబ్బట్టు భోజనం పెట్టినాము. నీకు అన్నదానం చెప్తాను చూడండి. అమ్మ అన్నదానం చెప్పండి మా అందరికీ. అన్నదాత అన్నదాత
అన్నదా
అన్నదాత సుఖీ భవ.
సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
రాధానమ్ను నీ బిడ్డలకి ఇద్దరు బాబులకిను నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అన్నీ ఇచ్చి వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మీకు చల్లగా చూడాలని కోరుకుంటున్నాంరా. అందరూ అవ్వాలంతగా ఆశీర్వాదిస్తారు. నువ్వు మా ఆశ్రమానికి అన్నదానం చేయి, మాకు చాలా సంతోషమైంది, చాలా హ్యాపీగా ఉండరు. అవ్వాలంతా సంతోషంగా తింటారు.
ఆ ఇద్దరు పిల్లల్ని బాగా ఆశీర్వదించండి మా.
బిడ్డల్ని, చిన్న బిడ్డలు మా బిడ్డలకి ఆశీర్వాదం ఇరా.
బాగుండప్ప, బాగుండాడా, నూరేండ్లు బాగా చదివి బాగుండాడప్ప.
ఇద్దరు బిడ్డలు బాగుండాలయ్యా నాకు. అదే గురు, ఓం గురు.
కృష్ణ బాగా పెట్టిన వాళ్ళు.
సరే తినండి మా, తినండి అమ్మా.
అమ్మ ఆశీర్వాదం తీసుకో. రాధా మా అమ్మ ఆశీర్వాదం ఇస్తారు చూడరా, వాళ్ళ బిడ్డలు చల్లగా ఉండాలి. రాధాను వాళ్ళ బిడ్డలు మా
రాధమ్మ, నీ బిడ్డలు నువ్వు చల్లగా ఉండాలమ్మా. మంచి భోజనం పెట్టినారు. అందరూ వృద్ధులంతా సొత్తుగా భోజనం చేస్తూ ఉండారమ్మా. భోజనం చేసేదాన్ని ఇంకా నీకు ఆరోగ్యం, ఐశ్వర్యము, అష్ట ఐశ్వర్యాలు ఇచ్చి దేవుడు కాపాడుతాడమ్మా నిన్ను.
వాళ్ళ బిడ్డలు కూడా చల్లగా ఉండాలా.
ఆ బిడ్డలు కూడా చల్లగా బాగుంటారమ్మా, బాగుంటాడు, దేవుడు కాపాడుతాడమ్మా నిన్ను.
తినండి మా, తినండి మా, తినండి, అందరూ తినండి.
తినండి మా. బాగుందా తాత?
అంత బాగుంది, బాగుండదు అంత
ఆ?
సంగటి, ఒబ్బట్టు, అన్నము,
భోజనం.
ఉమ్, ఉమ్, ఉమ్.
బజ్జీ, బోండా పెట్టిండారయ్యా, బాగుంది అయ్యా.
తరకారి, సాంబారు,
ఆ తాత. ఆ, ఆ,
మా అమ్మ బాగుండాలయ్యా.
ఒబ్బట్టు.
ఉమ్.
వాళ్ళు ఇదే మరి వచ్చిన జనాలు భోజనం పెట్టిన శివ గురుదేవ పెరుమలప్ప తండ్రి మాయప్ప ఓం గురు.
ఆ తాత తినండి. ఆ, తినండి తినండి మా.
సోము ఎట్లుంది సోము?
బాగుంటుందా?
బాగుందా?
రాధా, నువ్వు నువ్వు నీ బిడ్డలు ఇద్దరు బాబులును స- బాగా చల్లగా ఉండాలరా. ఆ, తృప్తిగా అందరూ అవాతాతలు అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు, భోజనం తింటా ఉంటారు. ఆ, నువ్వు ఎప్పుడు కూడా చల్లగా ఉంటావు. మా ఆశ్రమానికి అన్నదానం చేసినాక మా మేమందరూ చాలా హ్యాపీగా ఉంటాము. అందరూ కూడా హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటాము. ఆ, తిరిగా బిడ్డలు మంచి ఎడ్యుకేషన్, ఆ దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. మీ ఫ్యామిలీ కంప్లీట్గా, మీ అమ్మ నాన్న కంప్లీట్గా అందరూ చల్లగా ఉండాలని, శ్రీకృష్ణ పరమాత్ముడు టోటల్గా మీ ఫ్యామిలీని చల్లగా పెట్టాలని మేము కోరుకుంటున్నాం రా. Thank you so much రా. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you so much.
మీరు
తింటా తిన్నాను మామ.
అవునా, సర్లే, నేను కొంచెం సంగతేరా.
అఖిలే జరుగు.
Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.